గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? చూస్తున్నారు కదా, మన పెద్ద చెట్టుకి ఫుల్గా బ్లూమింగ్ అయితే వచ్చేసింది. రెండో రోజు అనమాట ఇది. అసలు ఫస్ట్ రోజు వీడియో అయితే నేను ఆల్రెడీ జయలక్ష్మి వ్లాగ్స్లో పెట్టాను. దాని ఆ లింక్స్ కూడా ఇక్కడ ఇచ్చేస్తాను, చూసేయండి. రెండు వీడియోస్ ఉంటాయి, పెద్ద వీడియోస్. ఆ లింక్స్ రెండు ఇక్కడ ఇచ్చేస్తాను, దీంట్లో చూసేయండి. అది కూడా చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం పైకి వెళ్ళి మన చెట్టు వీడియో తీసేద్దాము. పువ్వులు అయితే ఫుల్గా వచ్చాయి, ముగ్గు అయితే ఉదయాన్నే ఇలా వేసేసారు. రండి వెళ్ళిపోదాం.
చూసారా, ప్రొద్దుటే 6, 6:30 లోపు అనమాట. ఇలా ఉంటుంది కలరు, మంచి కలర్ కనిపిస్తుంది పూలు. అందుకే వచ్చాను. ఎండొస్తే ఎంత మంచి కలర్ మనకి కనిపించదు, అసలు కలర్ అనమాట ఇది. బాగుంది కదా చూడండి, చెట్టు నిండా పువ్వులు. ఇదిగో ఫుల్ ఎంత బాగుంది చూడండి, అసలు చెట్టు బాగుంది కదా. అందుకే ఉదయాన్నే లేచి తీస్తున్నాను అనమాట. ఇదిగో కలర్ చూడండి, బాగా కనిపిస్తుంది. 6 టైం చూపిస్తా ఇప్పుడు మీకు. టైం చూసారా, 6:15 వస్తుంది, కరెక్ట్గా 6:10 దాటింది. ఇప్పుడు ఈ టైంలో అయితే కలర్గా మన పైకి వెళ్దాము, ఎలా ఉందో ఫుల్ కలర్తో బాగా కనిపిస్తాయి. అంటే అచ్చం ఒరిజినల్ కలర్ కనిపిస్తుంది. ఎండ వస్తే కొంచెం వెలుతురు ఎక్కువైపోయి అంత ఒరిజినల్ కలర్ అయితే ఇదిగో చూసారా ఎంత బాగుంటుంది. పైకి వెళ్ళినారండి, సూపర్ అసలు. ఈ కలరే కలర్ ఎంత బాగుందో చూసారా, వంకాయ కలర్ బాగుంటుంది. పైకి వెళ్ళి చూద్దాం, ఇంకా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మన గ్లాసెస్లో నుంచి కూడా ఎంత అందంగా కనిపిస్తాయి పూలు. ఇదిగో సరే, భలే ఉంటాయండి. పైకి వెళ్దాం ఇప్పుడు మనం. ఇంకా ఇక్కడ చీకటి చీకటిగానే ఉంది, ఇప్పుడే తెల్లవారుతుంది కదా, అందుకని గుర్తు కోసం, మన గుర్తుల కోసం ఉంటాయి కదా ఇవి. అందులో సంవత్సరానికి ఒక్కసారి వస్తాయి అన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్లోనే చూసారా గుత్తులు గుత్తులు ఎంత బాగున్నాయో, మంచి కలర్, అసలు కలర్ అనమాట ఇది. పైన చూద్దాం రండి ఇంకా. అమ్మ చూసారా ఇంత ప్రొద్దుట అయితే, అంటే ఎండ పడకుండా ఉంటే ఇంత మంచి కలర్ అయితే కనిపిస్తుంది అనమాట. అందుకనే వచ్చేసా నేను ఉదయాన్నే లేచి. అమ్మ ఎంత మంచి కలర్ చూడండి, దేవుడా. ఎప్పుడు మనం చూస్తాం ఇది, మళ్ళీ సంవత్సరం మొత్తం చూడలేము. ఇంత అయితే ఉంది చూసారా. ఇదిగో కింద రోడ్డు మీద అంతా పూల వనలాగా, ఇదిగో చూసినంత దూరం చెట్టుకి పువ్వులే. అక్కడ పెద్ద చెట్టు అండి ఇది, ఎంత పెద్ద చెట్టు అంటే ఇదిగో చూస్తున్నారా, అది అందం. అమ్మో మళ్ళీ ఇన్ని పూలు మనం ఎప్పుడన్నా చూసుకోగలుగుతాం సంవత్సరంలో కదా. బాగుంది కదా.
అమ్మో ఎన్ని పూలు చూడండి. నేనైతే ఉదయాన్నే లేచి అసలు ఇంకా ఇదిగో ఈ కలర్ కోసం ఇంత మళ్ళీ ఎండ వస్తే ఇంత మంచి కలర్ రాదనమాట. ఇదిగో లేవగానే వచ్చేసా పైకి. చూసారా ఎంత బాగుంది కదా, వావ్, ఇంత మంచి కలర్ కనిపిస్తుంది ఎండ రాకముందు అయితే. చూడండి ఫుల్ పూలు, పూలే పూలు బాబోయ్. ఇదిగో ఇదిగో చూసారా, అమ్మా ఇన్ని పూలు చూస్తే ఎవరికైనా ఆనందం ఉండదా చెప్పండి. ఇదిగో ఇదంతా పువ్వులే. ఇదిగోండి అసలు ఎంత మంచి కలరో చూసారా, వామ్మో. నేను అందుకే ఉదయాన్నే వచ్చా. బాగుంది కదా అది. అందుకని ప్రొద్దుటే లేవగానే ఫస్ట్ ఇక్కడికే వచ్చాను. మళ్ళీ మనకి ఎండ వచ్చిందంటే ఇంత మంచి కలర్ కనిపించదు. నేను దూరం వెళ్ళి కూడా చెట్టు మొత్తం చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగో చూసారా చెట్టు, అమ్మో ఎంత బాగా వచ్చిందండి బాబోయ్, బాగుంది బాగుంది కదా. ఇదిగో పెద్ద చెట్టు అనమాట ఇది. చూసారా ఈ కలరు మళ్ళీ సంవత్సరం మొత్తం మనకి ఈ పూలైతే దొరకవు, కనిపించవు, పూయవు కూడా. సంవత్సరానికి ఒక్కసారి పూస్తాయి అనమాట ఇవి. నా సంతోషం. మా పాపను కూడా తెద్దాం అనుకున్నాను కానీ పాపం పడుకుంది, నిద్ర లేపడం ఎందుకులే అని వచ్చేసాను నేను. లేవగానే వచ్చేసాను అనమాట. చూసారా ఎంత బాగుంది దేవుడా, అసలు ఈ కలర్ ఏంట్రా నాయనా. ఇదిగో పువ్వులే చూసారు, ఇదిగో ఫుల్ పువ్వులు. అసలు ఎటు నుంచి ఎటు తీయాలో కూడా నాకు తెలియట్లేదు. కొంగలు వెళ్తున్నాయి చూడండి, అదిగో. బాగుంది కదా, అబ్బా మంచి కలర్ పొద్దుటే ఎంత బాగుందో బాబోయ్. అసలు నిజంగా నేను బాగుంది బాగుంది. చూసారా మొత్తం కలర్ అంతా ఇలా ఉంటుంది, ఒరిజినల్ కలర్ అనమాట ఇది. నేను అసలు కలర్ కూడా పెట్టను, ఫిల్టర్ కూడా వేయను. చూడండి ఎంత మంచి కలరు, ఎంత అందంగా ఉందో చూడండి, న్యాచురల్గా బాగుంది కదా. ఇదిగో ఉదయాన్నే 6:30కి ఇప్పుడు చక్కగా సూర్యుడు కూడా రాలేదు ఇంకా. ఇదిగో చంద్రుడు కూడా వెళ్ళలేదు, చూస్తున్నారు. ఇదిగో చంద్రుడు కూడా అలా ఉన్నాడు ఇంకా. ఉదయాన్నే రాగానే తీస్తున్నాను. మన చిన్న తోటలో పెద్ద చెట్టు అనమాట. ఎంత అందంగా కలర్ అయితే కలర్ఫుల్గా బాబోయ్, ఇంత అందంగా ఇంత పెద్ద చెట్టుకి ఎన్ని పూలు సంవత్సరానికి ఒక్కసారి వస్తాయండి ఇవి అంతే. ఇంకా నేను చూపిస్తాను మీకు దూరంగా వెళ్ళి కూడా. ఎంత పెద్ద చెట్టు అంటే ఇదిగో మొత్తం చెట్టు అంతా ఎన్ని పూలు అయితే వచ్చాయన్నమాట. చూసారా మళ్ళీ సంవత్సరం నాకు ఎంత మంచిగా కలరు, ఎన్ని పువ్వులు అయితే మనం ఎప్పటికీ చూసుకోలేము. అందుకే నేను ఉదయం ఒకసారి, సాయంత్రం అలా మధ్యాహ్నం టైంలో ఎలా ఉంటాయి పూలన్నీ అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే ఉదయాన్నే ఎంత మంచి కలర్ కనిపిస్తుంది కదా, సాయంత్రానికి మధ్యాహ్నానికి అయితే కనిపించవు. ఎందుకంటున్నానంటే ఆ ఎండకి కలరు కొంచెం తక్కువగా కనిపిస్తుంది. ఇదిగో చెట్ల నుంచి రైలు చూడండి, పువ్వుల్లో నుంచి ఎంత బాగుంటుందో. అబ్బా ఫుల్ పువ్వులతోటి రైలు అయితే వెళ్ళిపోతుంది. ఉదయాన్నే 6:30 స్టార్ట్ అయింది ఇంకా మెట్రో ట్రైన్స్.
ఇలా వస్తే ఇది ఇక్కడ పువ్వులు, అబ్బా దేవుడా మీకు చూపిస్తా ఉండండి. ఇంకా చాలా అంటే చాలా అసలు అసలు రెండు కళ్ళు చాలా అండి చూస్తుంటే. ఇలా అదిగో చూస్తున్నారా, అది మెట్రో ట్రైన్ వచ్చినప్పుడు కూడా చూద్దాము కింద దాకైతే. అమ్మా దేవుడా, అదిగో అందుకే దేవుడిచ్చిన అందాలు, ప్రకృతి అందాలు. ఇది ఒరిజినల్ కలర్. ఎంత అందిస్తాం వీడియో చెప్పండి, ఎంత అందమైతే ఉంది. నాకైతే వెళ్ళబుద్దే కావట్లేదు బిల్డింగ్ మీద నుంచి, ఎంత బాగుందో చూడండి అసలు బాబోయ్. సూర్యభగవానుడు కూడా ఉదయించిదిగో పువ్వులు ఇప్పుడు ఇంకా ఫుల్ కలర్ అయితే కనిపిస్తుంది. కాకపోతే కొంచెం ఎండబడ్డదంటే ఇంత మంచి కలర్ అయితే మనకి ఒరిజినల్ కలర్ అయితే దొరకదు. అందుకనే నేను ఉదయాన్నే లేచి రావడం ఇలా అయిందనమాట. అస్సలు మామూలుగా లేదు, ఎంతసేపు తీసినా తనివి తీరట్లేదు. ఏం చేస్తాను చెప్పండి, అంత అందం అయితే ఉంది. రైలు వచ్చేసింది చూద్దామా? ఇదిగోండి ట్రైన్ పువ్వులో నుంచి కనిపిస్తుంది ఇప్పుడు అందంగా. ఇదిగో చూసారా ఎంత బాగుంది కదా. అది ఇంత అందాన్ని మనం ఎప్పుడు చూడగలుగుతాం, ఇంత అయితే బాగుంటుంది. మనం చక్కగా మంచిగా మన ఛానల్లో అప్లోడ్ చేసేసామంటే మనం సంవత్సరం మొత్తం ఎప్పటికీ కన్నుల పండుగ అయితే చూసుకోవచ్చు కదా. ఈరోజు మన చిన్న గార్డెన్ కూడా మర్చిపోయానండి, ఎలా ఉంది, ఎన్ని పూలు వచ్చినాయి కూడా అసలు నేను అటు కూడా చూడలేదు. మళ్ళీ ఇది మనకు దొరకదు కదా, 3-4 రోజులే కదా ఉంటా. అందుకనే ఆ గార్డెన్ మళ్ళీ మనం తర్వాత అన్నీ చూసుకోవచ్చు అనమాట. చూసారా ఇలా అయితే ఉంటుంది. దేవుడా ఇంత అందం ఎక్కడిచ్చావు అసలు, నిజంగా అసలు ప్రకృతి అందాలే అందాలు. చాలు తండ్రి, ఇంతవరకు అయితే మాకు అంత ఆనందంగా అయితే ఉంది. ఇదిగో ఇంకా రేపు తీస్తా, మధ్యాహ్నం సాయంత్రం ఇంకా మీరు ఏమనుకున్న ఫుల్ వీడియోలు అయితే వస్తుంటాయి అనమాట. నా గుర్తుల కోసం సంవత్సరం మొత్తం చూసుకుంటూ ఉంటాను కదా, అందుకనే ఇంకా నేను వెళ్ళి ఇది వెంటనే అప్లోడ్ చేస్తా వీడియో, చూసేయండి మరి, ఇంకెందుకు ఆలస్యం కదా. ఇంకా ఇంత అందాన్ని ఎవరు కాదనుకుంటారు, ఎవరు వద్దనుకుంటారు? ప్రకృతిని కనిపించే దైవం ఎవరన్నా వద్దనుకుంటారండి చెప్పండి? ఎవరు అనుకోరు నాకు తెలిసినంతవరకు. ఇంత అందం ఇంత క్యాప్చర్ చేసి చూపించడం అంటే మామూలు విషయం కాదు అది. మన సంతోషం, మన ఆనందం, మన అదృష్టం ఇన్ని రకాలుగా అయితే మన చేతికి దేవుడైతే ఇచ్చాడు. దీన్ని ఎందుకు వదులుకుంటా చెప్పండి నేను? నాకు ముందే ఇష్టం అమ్మా, ఇంత ఆనందం, ఇంత అందమా దేవుడా. చూడండి అసలు మీరే, ఇదిగో ఫుల్ బ్లూమింగే బ్లూమింగ్, ఇదిగో మొత్తం బాబా బాబా. లేదులేండి, ఏం చేస్తాం, ఎంత తీసినా తక్కువగానే ఉంది. బాగుందమ్మా, బాగుంది దేవుడా. ఇదిగో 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 ఇక్కడ చూసారా ఉదయించే సూర్యుడు ఫుల్గా వస్తున్నారు ఇప్పుడే పైకి చక్కగా చెట్ల నుంచి. ఎంత అందమో బాబోయ్, నాకు అసలు నిజంగా అండి చెప్తున్నాను, ఆనందంగా ఉంది. ఆనందం చెప్పడానికి కూడా రావట్లేదు, వర్ణించడానికి రావట్లేదు. చూసారా ఇదిగో అక్కడి నుంచి నేను ఉదయం లేచి వచ్చి తీస్తూనే ఉన్న వీడియోలు ఎన్ని తీసినా నాకు అసలు ఎందుకో ఇంత పొద్దుటే మళ్ళీ వచ్చి తీస్తామా అంటే ఈ బ్లూమింగ్ వెళ్ళిపోతుందా, ఇన్ని ఆలోచనలు అయితే నా మదిలో మెదులుతూ ఉన్నాయన్నమాట. ఇంత ఉదయాన్నే లేచి వచ్చి తీసి మనం చేసుకోగలుగుతామా అనిపిస్తుంది. అంటే ఇదిగో సూర్యభగవానుడు చూసారా, ఉదయించే సూర్యుడు. వామ్మో ఎంత బాగున్నారో, బంగారు తండ్రి, బంగారం కలర్లో వచ్చి ఇదిగో ఎంత, ఇదిగో ఉదయించే సూర్యుడు, ఉల్లిపొర ఛాయ అంటే ఇదిగో ఈ కలర్ కూడా అలానే ఉంది కదా. ఇలా అయితే ఉన్నారనమాట. అంటే పాట నాకు రాదు కానీ విన్నాను టీవీలో వచ్చేటప్పుడు. ఎంత బాగుందో చూడండి. ఈ అందాలు మీరు ఎక్కడన్నా చూడగలుగుతారా? నాకు దేవుడిచ్చిన వరం ఇది, <laughs> కోట్ల ఆస్తితో సమానం అండి. <laughs> ఇలా సంతోషపడుతూ ఉంటాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. చూసారా, మామూలుగా లేదు. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి. నా సంతోషంతో అయితే ఆనందంగా మాటలు రావట్లేదు. అమ్మో ఇంత సంతోషం దేవుడా. ఇదిగో సూర్యుడు చూసారా, ఎంత హ్యాపీనెస్ ఎవరు కోరుకోరు చెప్పండి. బాబోయ్ అసలు కెమెరా కూడా చాలట్లా, చెట్టు అంతా పెద్దగా అయితే ఉంది. సూర్యుడు ఉదయించే సూర్యుని చూస్తుంటే నాకు ఇంకా సంతోషంగా ఉందన్నమాట, ఇలా చెట్ల నుంచి చూస్తుంటే.